అబ్జెక్షన్ చేసారు కదా.
ఉమ్,
ఇప్పుడు జిహెచ్ఎంసి ఎలక్షన్లలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ చేయకుంటే మా మేయర్గా ఎల్ఆర్ఎస్ తీసేస్తారని అనుకుంటారా, లేకుంటే ఫామ్ చేస్తే తీసేస్తారా, ఫామ్ చేయకుండా తీసేస్తారా?
ఉమ్, ఉమ్.
మీ అభిప్రాయం?
ఇప్పుడు దుబ్బాకలో జరిగిన విషయం అయితే మీకు తెలిసిన విషయం.
ఉమ్,
అక్కడ వాళ్ళకు దెబ్బ గుణపాఠం చెప్పినా కానీ వాళ్ళు దాని మీద ఇప్పటివరకు ఇలాంటి క్లారిటీ ఇవ్వడం లేదు.
ఉమ్,
అయినా కానీ రిజిస్ట్రేషన్ ఆఫీస్ను ఓపెన్ చేయడం లేదు. ఒకవేళ జిహెచ్ఎంసీలో గిట్ట మేయర్ పదవి కోల్పోయినట్టయితే
ఉమ్.
అప్పుడు ఏమైనా ప్రభుత్వం దిగొచ్చే అవకాశాలు అయితే కొంచెం కనబడుతున్నాయి. కానీ ఆ రకంగా కూడా కేసీఆర్ అడుగులు వేస్తాడని మేము అనుకుంటలేము.
అట్లెందుకు అట్లెందుకు అనుకోవాలి?
వాస్తవానికి
రాష్ట్ర ఖజానా గురించి కొట్లాడుతున్న కేసీఆర్కు ఓట్లేసి గెలిపించి ఖజానాను నింపాలని పబ్లిక్ కూడా అనుకుంటుండొచ్చు కదా.
ఓట్లు వేస్తారని మాత్రం అనుకోవడం లేదు. ఒకవేళ ఖచ్చితంగా ఈ జిహెచ్ఎంసీలో అందరూ అంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారులే కాదు, ప్రతి రంగంలో కూడా వ్యతిరేకతనే ఉంది. చూస్తున్నాం కదా, ఇప్పుడు వస్తున్న వీడియోలు కావచ్చు, వాట్సాప్లో కావచ్చు, లేకపోతే మన టీవీలలో చూపించే మీడియాలో కావచ్చు, టీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకత ఎంత ఏ స్థాయిలో ఉన్నదనేది మనం చూస్తున్నాం కదా ఇప్పుడు.
నిజమే. కానీ ఇది ఇప్పుడు రాష్ట్రంలో కీలకమైన క్యాష్ ట్రాన్సాక్షన్లో రియల్ ఎస్టేట్ రంగం అంటారు.
అవును,
ఉం? అది ఎంతవరకు నిజం?
అంటే రియల్ ఎస్టేట్ వ్యవస్థ అనేది మొత్తం టోటల్ అన్ని రంగాలకు అనుగుణంగా ఉండేది real estate main main point ఉంటుంది. దీని ద్వారానే ట్రాన్సాక్షన్, క్యాష్ ట్రాన్సాక్షన్ కావచ్చు, ప్రతి ఒక్క వ్యాపారం కూడా నడిచే అవకాశం ఉంటుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కుంటుపడిపోయింది కాబట్టి ప్రతి రంగము వెనుకబడిపోయింది. ప్రతి ఒక్క దానిలో ఉపాధి కోల్పోయారు వాళ్ళు, డబ్బులు కూడా ఎక్కడెక్కడ ఆర్థిక వ్యవస్థ మొత్తం చిన్న భిన్నం చేసి పడేసారు.
అది కేసీఆర్ తెలియదు అనుకుంటారు మీరు?
తెలిసే చేస్తుండ్రు కదా,
తెలిసి తప్పేం చేస్తున్నారు అనుకుంటారు?
వాళ్ళకి కావాల్సిన డబ్బు కదా.
డబ్బు ఆయన ఒక్కరింటికి కాదు కదా, ఒక్కరింటికే కాదు కదా,
ఒకరింటికి కాకపోతే ఎవరికి పెడుతుండే చెప్పు?
తెలంగాణ గవర్నమెంట్ నడపడానికి చేస్తున్న కృషి.
గవర్నమెంట్ నడపడానికి ఏ రకమైన చర్యలు తీసుకున్నాడు ఇప్పటివరకు?
ఈరోజు నిధులు లేకుంటే గవర్నమెంట్ ఎట్లా నడుస్తుంది?
నిధులు ఏమైనాయి? ఎడిపోయినాయి? నిధులు ఎందుకు లేకుండా అయినాయి? ఏ రంగానికి ఖర్చు పెట్టిండు? ఎవరికి లాభపడ్డరు?
అన్ని రంగా అన్ని రంగాల ఖర్చు పెట్టడానికి ఖర్చు డబ్బు సేకరించడం.
ఎక్కడ ఖర్చు పెట్టిండండి?
ఉం.
ఇప్పటివరకు ఏడు ఆరు సంవత్సరాల్లో ఏడు బడ్జెట్ పెట్టిండు. ఏడు బడ్జెట్ అన్నా దాదాపు పది లక్షల కోట్లు. పది లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి ఏం జరిగింది? ఆ ఖజానా అంతా ఎటుపోయింది?
అదే అది అది అసెంబ్లీలో అడుగుతారు కదా.
ఏ అందుకే కదా ఇప్పుడు జరుగుతున్న జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా ఖచ్చి గుణపాఠం ఉంటుంది. ఖచ్చితంగా ఈ తీర్పు మంచి తీర్పు ఉంటుంది. ఈసారి కూడా మొన్న దుబ్బాకలు ఎట్లయితే తీర్పు ఇచ్చారో ప్రజలు, ఈసారి కూడా టీఆర్ఎస్ పార్టీకి గట్టి గుణపాఠం నేర్పుతారు.
అని మీ ఉద్దేశం.
ఖచ్చితంగా
ఇది ప్రజల నుంచి చెప్తారా, మీ నుంచి చెప్తారా?
ప్రజల అభిప్రాయం కూడా అట్లే ఉంది కదా. ఇప్పుడు ఉన్న చూస్తున్నాం కదా మనము, ట్రెండ్స్ ఎట్లున్నాయి, హైదరాబాద్లో జరుగుతున్న వాతావరణం ఎట్లుంది, ఏ రకంగా ఎన్నిసార్లని వాళ్ళను నమ్మమంటారు,
ఓన్లీ ఓన్లీ
ఏం చేసిరని ఇప్పుడు గల్లలు బట్టి కొట్టే పరిస్థితికి వచ్చిర్రు.
only only L R S అని ఎందుకు అనుకోవాలి?
ఎల్ఆర్ఎస్ అని అంటలేను కదా, ప్రతి రంగంలో ఎల్ఆర్ఎస్ ఒక రియల్ ఎస్టేట్ అని అంటే కాదు. రానున్న ఇంకో పెద్ద భయంకరమైన విషయం ఏంటంటే రానున్న రోజుల్లో బీఆర్ఎస్ తీసుకొస్తారు కదా, ఇంకా దాంతో ఇంకా పెద్ద ఎత్తున ఉంటుంది కదా.
బీఆర్ఎస్ ప్రతి ఒక్క సామాన్యుని కూడా ఎఫెక్ట్ పడే అవకాశం
ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఎఫెక్టే కదా,
అది జనానికి తెలియదా?
తెలుసు, తెలిసే కదా ఇప్పుడు చూపిస్తారు. ఇప్పుడు వాళ్ళ యొక్క ప్రతాపం ఏందో చూపిస్తారు కదా.
అది అంటే ఎమ్మెల్యేలకు తెలియదా?
ఇప్పుడు
అంటే వాళ్ళు ఉన్న ఎమ్మెల్యేలకు తెలియదా?
అందరికీ తెలుసు. ఎవరు మాట్లాడుతారు, ఎమ్మెల్యే మాట్లాడక చూసిరా మీరు? ఏ శాఖ మంత్రి మంత్రి పేరు చెప్పగలుగుతారా? పేరు చెప్తా, వాళ్ళ శాఖ పేరు చెప్తారా మీరు?
వాళ్ళ శాఖలు వాళ్ళు నిర్వహిస్తుంటారు. వాళ్ళ శాఖలో ఎంత వాళ్ళ శాఖలో ఎంత అభివృద్ధి చేయాలి, ఏ శాఖకు ఎంత అభివృద్ధి చేయాలని నాలెడ్జ్ ఉన్న వాళ్ళని పెడతారు కదా,
వాళ్ళు తెలుసా మీరు అసలు? మంత్రులు తెలుసా అసలు మీకు? మేము ముందుగా మంత్రులు ఎవరో తెలుసా మీకు అసలు?
ప్రజలకే తెలుసు కదా.
ఎవరికి తెలుసు? ఎవరు తెలియదు. ఏ శాఖ ఏ శాఖకి ఏ మంత్రి ఉన్నారో కూడా ఎవరికి ప్రజలకు తెలియదు సరిగా.
మీరు పేపర్ పేపర్ చదువుతలేరు?
పేపర్ చదువుడు అన్నా, ఏ శాఖకి ఏ మంత్రి ఉన్నాడు అనే విషయం తెలియదు జనాలకి.
తెలు తెలుగు.
ఇప్పుడు అంతెందుకు జిహెచ్ఎంసీలో మొన్న చూడరాదు, మొన్న చూస్తున్నాం కదా, ఏదైతే అప్సి కూడా యూసుఫ్ కూడా సారీ యూసుఫ్ కూడా యూసుఫ్ కూడా అభ్యర్థిని ఏ రకంగా ట్రీట్ చేసిండు కేటీ రామారావు గారు చూసిండు కదా. అదే పరిస్థితి అందరిది. అభ్యర్థి మాట్లాడే పరిస్థితి లేదు, అభ్యర్థి ఎవరో కూడా తెలియదు. వాళ్ళు మాట్లాడి రా పో ఏంటిది, దండం పెట్టు, ఏదో డూడు బస్వన్న గంగిరెద్దులు నింపినట్టు తింపబడ్డది. కానీ అర్థమవుతలేదు జనాలకు.